ఈ రోజుల్లో రేపు ఉండకూడదంటే నువ్వు లేచి ప్రయత్నం చేయాలి. ఒకటే దగ్గర పడుకొని ఆలోచించుకుంటూ పోతావా? మొదలు పెడతావా? నా వల్ల కాదని కూర్చుంటావా? నువ్వు రేపు ఎదగాలంటే ఈ రోజు నుంచి ఎంత ప్రయత్నం చేయాలో, ఎంత కష్టపడాలో నీకు తెలుసా? అది నువ్వు మొదలు పెట్టావు. మొదలు పెడితే మొత్తం నెగిటివిటీ. అవుతుందా అవుతుందా, నా వల్ల అవుతుందా అంటే కాదు. ప్రయత్నించు, తప్పేముంది ప్రయత్నిస్తే, అంతే కదా. లేదు మళ్ళీ ఉన్న స్టేజ్కి వెళ్ళి కింది వెళ్ళిపోతానని ఆలోచించుకుంటా ఉంటావా? ప్రయత్నిస్తావా? ఎదగాలంటే ఓడిపోవాలి, ప్రయత్నించాలి. నువ్వు గట్టిగా అనుకొని ప్రయత్నించు, అయిపోతుంది. లేను పడుకుంటా, ఆడనే కూర్చుంటా, నా వల్ల అవుతుందా అనుకుంటా ఉంటే కాదు. నువ్వు రేపటి కోసం ఎంతగానో కష్టపడాలంటే నీ ఊహకు అందనంత కష్టపడాలి. ఏది ఏమైనా, ఏ ఫీల్డ్ అయినా కష్టపడాలంటే మ్యాక్సిమం రోజుకు 16 అవర్స్ కష్టపడాలి. కష్టపడాలంటే బరువు ఎత్తడం కాదు, నీలో ఏముందో దాని గురించి ప్రయత్నించు. ఆడనే కూర్చుంటా, నీ బాధ ఇంకొంది పక్కొంది షేర్ చేసుకుంటూ ఉంటానంటే ఇక్కడ కుదరదు. లేచి ప్రయత్నించు, అంతే. ఒకటే దగ్గర ఉండిపోయి ఆ ఫోను పట్టుకుంటా అన్ని గంటలు గంటలు ప్రయత్నించకు. ఉన్న వాటితోనే, ఉన్న దాంతోనే ఎదగొచ్చు. ఎదగాలంటే ఏ విధంగా, ఏ ఫీల్డ్ అయినా, not education, A degree అవసరం లేదు ఎదగాలంటే. నీలో కసి ఉంటే చాలు, నీ ఎలాగైనా ఎదుగుతా. పక్కొని గురించి ఆలోచించుకుంటే నీ నువ్వు మాట్లాడుకో, నీతో నువ్వు అనుకొని వెళ్ళిపో. మనము ఈ భూమి మీద 4 రోజుల కోసం వచ్చాము, ఉండిపోవాలి. 4 రోజుల తర్వాత వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ ఎవ్వరు శాశ్వతంగా ఎవ్వరు ఉండలేరు, ఉండనీయరు కూడా. సో నీకంటూ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని వెళ్ళిపో. ఎంత దూరమైనా వెళ్ళు, ఎలాగైనా నీ వెళ్ళనిపిస్తే అలా వెళ్ళు. వెళ్ళి ఏం చేయాలో అది చేయి. నేను ఈడనే నాకు అన్నీ కావాలంటే ఏది దొరకదు. మొదలు పెట్టాలి నువ్వే బ్రదర్. ఎన్ని రోజులైనా ఇలా కూర్చుంటా? అవును, ప్రాబ్లమ్స్ అందరికి ఉన్నాయి, నీకున్నాయి, నాకున్నాయి, అందరికి ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్తో బయటపడడం ఎలా, హౌ, అది ఆలోచించుకొని వెళ్ళు.
ఏది శాశ్వతం కాదు, ఏది మన పక్కన ఏది ఉండదు. మనం ఉన్నంత రోజులు ఎలా ఉన్నాం అది చాలంతే. ఈడ ఎక్కడ ఎవ్వడు శాశ్వతంగా ఉండడు. నీతో సహా, నాతో సహా, ప్రకృతితో సహా ఏది ఉండదు. కొన్ని రోజులు ఉంటారు, వెళ్ళిపోతారు, అంతే. నువ్వు ప్రయత్నం చేయక నాకు అన్నీ రావాలంటే ఏది రాదు నీ దగ్గర. నువ్వు మొదలు పెట్టాలి, నువ్వు మొదలు పెడితే నీకు వస్తుంది. అలాగని ఒకటే దగ్గర ఉండిపోయి నువ్వు గంటలు గంటలు ఆలోచించుకుంటా అంటే నీ టైం వేస్ట్. ఈ రోజు ఉన్న టైం రేపు ఉండదు, రేపు ఉన్న టైం ఈరోజు ఉండదు. ఏదైనా మన మంచి కోసమే. ప్రయత్నించు, ప్రయత్నించి చూడు, వర్కౌట్ అవుతుందా లేదా నువ్వే చూడు.